నిన్నటి వరకు ఏంటంటే రీతు చౌదరిని ఈ ఇష్యూలో కావాలనే ఇరికించారు. జస్ట్ ఆ అబ్బాయి మాత్రమే చేసిన దందాలకి అతనితో సహచరణంగా ఉంది కాబట్టి ఈవిడను కూడా ఇరికించారనే వాదనలు వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం స్టాంపులతో సహా, ఫోటోలతో సహా, సంతకాలతో సహా కూడా ఆవిడ పెట్టినటువంటి రిపోర్ట్స్ అని బయటికి రావడంతో ఒక్కసారిగా rithu chowdary కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది అని ఈ 700 కోట్ల స్కామ్ అయితే చెప్పింది. దీని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటు రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో నిన్నటి వరకు ఏమనుకున్నారంటే పాప మీ పిల్ల అబ్బాయిని ఏదో డబ్బున్నోడిని ప్రేమించింది, వెనకాల తిరిగింది, వాడు కూడా కారు గట్రా నగ నట్ర ఏదేదో ఇచ్చాడు, ఉన్నారో పోయారో అన్నట్టు ఉంది వ్యవహారం. అంటే ఊరికే కావాలని ఇరికించారు, పాప మీ పిల్లకి ఏం తెలుసు అనుకున్నారు. బట్ ఇప్పుడు చూస్తేనేమో ఆ స్టాంప్ పేపర్లు, ఆవిడ ఫోటోలు, సంతకాలు అన్నీ అక్కడ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి అసలు?
బేసికల్గా ఏంటంటే ఎవరైతే ఆ సబ్ రిజిస్ట్రార్ అనే అతను, నేను యాక్చువల్గా ఆయన పేరు కూడా ఆయనది యాక్చువల్గా నేను చదువుతాను అసలు అక్కడ ఏం రాశారు అనేది.
సింగ్ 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 సింగ్
ఆయన పేరు లాలాబాగ్ బాల నాగ ధర్మసింగ్. ఆయన 2024 జూన్లో విరమణ పొందారు, పదవి విరమణ అయ్యారనమాట ఆయన.
ఓకే, రిటైర్మెంట్కి ముందు చేయాల్సినవన్నీ చేసి రిటైర్ అయిపోయాడు.
Is a retire sub registrar Ibrahimpatnam అనమాట ఆయన, విజయవాడ ఇబ్రహీంపట్నం.
ఓకే, విజయవాడ ఇబ్రహీంపట్నం.
ఓకే, సో ఇక్కడ ఆయన మెన్షన్ చేసింది ఏంటంటే, ఆయన 1992 నుంచి 2023 వరకు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో వివిధ హోదాలలో పనిచేసి చివరిగా 2023 వరకు ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్గా పనిచేశారు.
ఎక్కడెక్కడైతే చేయాలో అక్కడక్కడ చేసాడు.
ఓకే, నేను జూన్ 24, 2024న రిటైర్ అయ్యాను. నేను బాపట్ల జిల్లా కొల్లూరు గ్రామంలో శిథిలావస్థలో ఉన్న భవానీ మాత ఆలయం మరియు శివాలయం, ఆంజనేయ స్వామి ఆలయాలను 2011 నుండి 2022 మధ్య కాలంలో దాతం పునర్నిర్మాణం చేశారంట దాతలతో సహకారంతో. 2019 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఆయన రాసిందే చదువుతానండి ఇక్కడ, నేనేం క్రియేట్ చేసింది కాదు. జగన్మోహన్ రెడ్డి బినామీలుగా చెప్పుకోబడిన వైఎస్ సునీల్ రెడ్డి మరియు జగన్మోహన్ రెడ్డి పిఏగా పనిచేస్తున్న కేఎన్ఆర్ చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తులని నా వద్దకు పంపి జగన్మోహన్ రెడ్డి గారు పంపారు. ఇక్కడ పాయింట్ అక్కడ మెన్షన్ చేయడం ఏంటంటే, ఆయన పంపి విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రిలో గల మండలం కోట్ల విలువ గల భూములను చీమకుర్తి శ్రీకాంత్ అతని రెండవ భార్య అయిన, గుర్తుపెట్టుకోండి, నిన్నటిదాకా సహచరని, ఫ్రెండ్, లివింగ్ రిలేషన్షిప్, లేకపోతే అసలు రీతు చౌదరే కాదు పేరు, అసలు ఆమె పేరు ఊరికి ఇరికించారు అని చాలామంది చాలా వ్యాఖ్యలు చేశారు.
డివోర్సు. అవును.
కానీ ఇక్కడ ఆయన క్లియర్గా మెన్షన్ చేసింది, ఎవరికి రాశారు ఇది లేక? చంద్రబాబు నాయుడు గారికి రాశారు.
ఓకే.
ఏం రాశారంటే, చీమకుర్తి శ్రీకాంత్ అతని రెండవ భార్య అయిన టీవీ నటి వనం దివ్య అలియాస్ rithu chowdary
సో ఈ ముందు చౌదరి కాదు, ఈయన దగ్గర చీమకుర్తి దగ్గరకు వచ్చాక చౌదరి ట్యాగ్ని అంటించుకుంది.
అయింది, ఎస్ అంటించుకుంది.
ఓకే.
అతని కుటుంబం సభ్యుల పేరు మీద రిజిస్టర్ చేయాలని ఒత్తిడి తీసుకొని వచ్చారు. ఎన్నోసార్లు ఈ పని నేను చేయలేనని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని వారికి విన్నవించుకున్నాను.
ఇవన్నీ తోటకూర కబుర్లులే.
ఆయన రాసిన లేఖ, దీన్ని బట్టి మనం ఏంటి అనేది, ఆయన చెప్పిన సబ్ రిజిస్ట్రేషన్ చేయకపోతే నాపై ఏసీబీ రైడ్ చేయిస్తామని, నా కుటుంబ సభ్యులను వేధించి డాక్టర్ సుధాకర్ లాగా ఆత్మహత్య చేసుకునేలా చేస్తామని బెదిరించారు.
అది రాస్తాడు అదే బెదిరించారు అంతే.
సో ఇది ఈ బెదిరింపులు చర్యలు వాళ్ళ హయాంలో చాలా జరిగాయి. నేను కూడా చాలాసార్లు మాట్లాడాను.
ఇప్పుడు ఉత్తరం రాసినంత మాత్రం ఈయన శుద్ధ పూసేం కాదు.
ఎవరిని మనం ఇప్పుడు ఆయన, నేను అంతవరకే అక్కడి వరకు ఆపాను. ఆయన 2 పేజీలు లేఖ రాశాడు, సర్వే నెంబర్లతో సహా మెన్షన్ చేశాడు.
అదే ఓకే,
ఇందులో బయటపడిన కీలక అంశం ఏంటంటే, మనం ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ వేలిముద్రలు ఇవ్వాలి.
కామన్.
ఎందుకు వేలిముద్రలు తీసుకుంటారంటే ఆధార్ కార్డుకి లింక్ అయింది వీళ్ళదేనా కాదా అని.
అవును అవునవునవును.
ఇందులో అమ్మాయి ఆధార్ కార్డు నెంబర్ కూడా మెన్షన్ చేశారు, వనం దివ్య అనే నెంబర్. దీన్ని బట్టి పోలీస్ అధికారులు లేకపోతే ఆ బృందం ఎవరైతే ఈ కేసుని చూస్తున్నారో వాళ్ళు ఈ అమ్మాయి పలుమార్లు ఇంటర్నేషనల్ ట్రిప్స్ కోసము పలుమార్లు ఎక్కడైనా ఆధార్ కార్డు చూపించిన దాంట్లో చూస్తే ఆధార్ నెంబరు ఈ అమ్మాయి ఆధార్ నెంబర్ ఒకటే దాంట్లో బయటపడింది.
ఓకే.
బయటపడినప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఈ అమ్మాయి ఇండియాలో లేదని చాలా వ్యాఖ్యలు వస్తున్నాయి. అంటే ఈ అమ్మాయి ప్రతి 3 నెలలకి ఇంటర్నేషనల్ ట్రిప్కి వెళ్తుంది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అని, అది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి ఇంటర్నేషనల్ ట్రిప్ వెళ్తుంది, ఎవ్రీ 3 నెలలు అక్కడే ఉంటుంది అని చెప్పి బిగ్ బాస్కి వెళ్ళకపోవడానికి కారణం కూడా ఇదే అని, ఆహా దీంట్లో ఇరుక్కుంటాము అన్న ఒక ఉద్దేశం
రెగ్యులర్గా థాయిలాండ్ వెళ్తుంది కదా, థాయిలాండ్కి వెళ్ళే ట్రిప్ ఉందన్నా. Okay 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 okay.
గవర్నమెంట్కి సంబంధించింది కదా.
అవునవునవును, హౌస్ నుంచి బయటికి తెస్తారు.
సో అంటే 700 కోట్ల స్కామ్లో మెయిన్ అన్ని రిజిస్ట్రేషన్స్ అమ్మాయి పేరు మీదే ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ పేరు వనం దివ్య, తర్వాతనే చీమకుర్తి శ్రీకాంత్ ఉంది. మీరు చూస్తే ఫస్ట్ పేరు వనం దివ్య, వెండార్ వేరేది ఉన్నారు.
మేమే ఆయన కూడా చాలా తెలివిగా ఈ పిల్ల పేరు మీద అన్ని చేయించుంటాడు.
అంటే ఈ అమ్మాయి తెలివి తక్కువది కాకపోతే అక్కడ ఎట్లుంటుంది?
అది నిజమే.
అమ్మాయి పర్సనల్ లైఫ్ గురించి మనం మాట్లాడుకోవాల్సిన పని లేదు. రెండో భార్య అని ఆయన క్లియర్గా మెన్షన్ చేశారు అంటే మ్యారేజ్ లైసెన్స్ కూడా ఉంటుంది కదా, Licence లేకుండా ఉండదు.
Of course yes.
సెకండ్ థింగ్, ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చి 700 స్కామ్లో ఇట్లా ఇరుక్కున్నాను అని చెప్పి పారిపోయిందా, లేకపోతే ఇరుక్కుంటామని ముందే తెలిసి వెళ్ళిపోయిందా అని చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు. అవన్నీ పోలీస్ వాళ్ళు బయటకు తీసుకొస్తారు అనుకోండి. ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటి అంటే, చాలామంది చాలా రకాలుగా అమ్మాయి ఆస్తుల గురించి, అమ్మాయి తిరిగే లగ్జరీ కార్స్ గురించి, అమ్మాయి లివింగ్ స్టైల్ గురించి చాలా ఇంటర్వ్యూలో చాలా రకాలుగా మాట్లాడింది మేము చూసే ఉంటాం మనం యూట్యూబ్లో.
The only reason ఈవిడతో పాటు తిరిగే వాళ్ళందరూ కూడా వాళ్ళ రెమ్యునరేషన్లు ఎక్కువ ఉన్నా సరే వాళ్ళ లైఫ్ స్టైల్ ఈవిడ కంటే తక్కువ ఉంటుంది. ఈవిడ రెమ్యునరేషన్ తక్కువ అంటే జబర్దస్త్లో చేస్తే 2000 ఇస్తారట. బ్లైండ్గా చెప్పాలంటే అమ్మాయిలకి అబ్బాయిలు కానీ ఎంత సీనియర్ 2000 3000 max per డేకి.
ఎపిసోడ్.
కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ అలాగే ఉంటాయి. వాళ్ళ హోమ్ టూర్లు అవి ఇవి చూసినప్పుడు మనం చూస్తాం. ఈవిడకి ఏంటంటే అంతకు మించి అంతకు మించి ఉండేసరికి ఏమిటంటే మాట్లాడుకున్నారంట, ఓ పలానా ఒక లగ్జరీ అబ్బాయిని దగ్గర ఉంది కాబట్టి మేబీ తను ఇచ్చుంటాడు.
టీవీ నటిగా అమ్మాయి యాక్ట్ చేసింది కాబట్టి ఇట్లా బయటకు వచ్చింది. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వంలో ఇటువంటి స్కాములు బయటపడుతున్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది. ఇది ఆయన వచ్చిన హయాంలో జూన్ 2024 నుంచి ఇప్పటి వరకు చాలా స్కాముల్ని బయటపెట్టాడు. కానీ అందుట్లో అసలు ఊహించని విధంగా వనం దివ్య అలియాస్ rithu chowdary రావడం, ఇప్పుడు మాట్లాడాలి మన శ్యామల గారు దీని గురించి. మా టీవీ వాళ్ళని చులకనగా చూస్తారా, మేము అసలు పద్ధతి గల వాళ్ళం, మేము అసలు మా యాంకర్లు అంత పద్ధతి గల వాళ్ళు ఎక్కడా లేరు అని మాట్లాడారు.
<laughs> అవునవును, ఆవిడ మీద ఎన్ని భూములు ఉన్నాయో,
సో ఇప్పుడు వాళ్ళు ఏం సమాధానం చెప్తారు దీనికి? నీ సహచారినట్టే నీతో పాటే ఆమె చాలా షోలు కూడా ఈటీవీలో, దాంట్లో జీ తెలుగుల్లో కనిపించింది పలుమార్లు, ఒకసారి రెండుసార్లు. మనం చేసే వృత్తి పక్కన పెడితే మనం చేస్తున్న పనులను కూడా గుర్తుపెట్టుకోవాలి కదా. ఆ పనులని వాళ్ళు గుర్తుపెట్టుకుంటే ఇప్పుడు ఇలాంటి స్కాముల్లో ఇరుక్కోరు అనమాట. చూద్దాం రేపటికి ఇంకెన్ని బయటకు వస్తాయో. ట్విట్టర్ మొత్తం మారి మోగిపోతుంది.
ఇంకెంతమంది బయటకు వస్తారో.
అంటే కర్మ అనేది మనకు ఒకసారి వస్తుందండి. ఆ కర్మ అనేది ఇప్పుడు అమ్మాయి అనుభవించబోతోంది. సో let's see how ఇంకెంత ముందుకు ఈ కేసు ఇంకెంతమంది బయటకు వస్తారో. ఇప్పటికైతే రిజిస్ట్రేషన్ కాపీస్తో సహా, వేలి ముద్రలతో సహా, ఆధార్ కార్డులతో సహా అన్నీ బయటకు వచ్చేసాయి. చూద్దాం, పోలీస్ శాఖ వాళ్ళు దీని మీద చాలా ముమ్మరం చేశారని విన్నాము మేము కూడా, టీడీపీ ప్రభుత్వం. Let's see how it will come out and karma will hit you అని చెప్పి ప్రూవ్ చేశారు మళ్ళీ.
ఎనీవే thank you అండి, thank you so much.